శ్రీమాత్రే నమః. పెద్దలందరికీ నమస్కారం, చిన్నలందరికీ ఆశీర్వచనమండి. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. మీరందరూ బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి పొట్టోడి గురించి చెబుతున్నానండి. మా గేదె వెళ్ళిపోయింది, ఇంటికి వచ్చేసింది. తర్వాత పొట్టోడికి జ్వరం వచ్చింది, నేను tretment చేశాను. ఈ వీడియోస్ అన్నీ అప్లోడ్ చేశాను కదండి. అయితే పొట్టోడికి మళ్ళీ నీరసంగా ఉందండి, దానా తినటం లేదు. నాకు అందుకే చాలా కంగారు వచ్చి భయం వేసిందండి, ఇదేంటి జ్వరం అని. ఇప్పటికే పాలు తగ్గిపోయినాయి, అయినా సరే మా వారు గేదె కోసం బయట తిరుగుతున్నారు కాబట్టి ఇంక నేను చేసేది ఏమీ లేకపోయిందనమాట. tretment అయితే నేను చేశాను. ఒకటి కాల్షియం ఇంజెక్షను, ఒకటి జ్వరం ఇంజెక్షను, ఒకటేమో నీరసానికి బలానికి ఉండడానికి మూడు ఇంజక్షన్లు చేశానండి. అలా త్రీ డేస్ చేశాను. చేసిన తర్వాత మళ్ళీ అది బలహీనంగా ఉండి దానా తినడం మానేసిందండి. అందుకే నాకు చాలా కంగారు వచ్చి డాక్టర్ గారికి ఫోన్ చేశాను అనమాట. ఎప్పుడు దానా తయారు చేసే విధంగానే తెలగపిండి, నూకసిట్టు, తవుడు కలిపి దానా తయారు చేసేసుకున్నానండి. చేసిన తర్వాత పెద్దోడికి, తర్వాత చిన్న దూడ ఉంది కదా పొట్టోడు అంటాను దానికి, కొత్తగా కొన్నటువంటి గేదెను కూడా పొట్టోడు అంటాను కదా, మూడింటికి పెట్టానండి. అయితే గేదె దూడ తిన్నాయి కానీ ఈ పొట్టోడైతే తినలేదండి. అందుకోసమే డాక్టర్ గారికి అర్జెంటుగా ఫోన్ చేయాల్సి వచ్చిందండి. ఇంకా కావాలా అంట. పొట్టోడికి దానా లేట్ అయిపోయింది ఈరోజు. పొట్టోడా చూసారా ఎలా రమ్మంటుందో, పెట్టు పెట్టు అంటది. కార్చుకో. ఏయ్ ఏ కుదురు. ఏయ్ అలా అయితే దాన తీసేస్తాను, వెళ్ళు వెళ్ళు, పెట్టను, వెళ్ళు దాన తిను, ఖాళీగా కూర్చో. పెట్టినటువంటి దానా తినకపోవటం వల్ల తీసి పక్కన పెట్టానండి. ఈలోపు సేఫ్టీగా ఉంటుంది కదా అని ఒక బరకం లాంటిది వేసి దానిపైన బకెట్ పెట్టి దానా పెట్టాను. అయితే అప్పుడు కూడా తినలేదండి. చాలాసేపు అయితే చూశాను. తినేటి గడ్డి కూడా చాలా రెండు పరకల నిమిత్తమే తింటుంది, ఎక్కువ తినటం లేదండి. కొంచెం అది కూడా ఆలోచించి డాక్టర్ గారిని పిలిచాను అన్నమాట.
నేను చేసినటువంటి వైద్యం అయితే కరెక్టే, కానీ ఇంకా ఏదైనా లోపం ఉంటుందేమో అనే ఉద్దేశంతోనే పిలిచాను.
Calcium injection, Minerax injection, B complex injection మూడు తెప్పించి చేశానండి. కొంచెం ఇది గేదె సరిగా సహకరించక ఇంక ఈరోజు మిమ్మల్ని రప్పించేసా.
ముందు రోజు నైట్ పెట్టిన దానా కూడా సరిగా తినలేదండి, కొంచెం కింద పారబోసేసింది, మిగతాది తిన్నదన్నమాట. పోనీలేని ఊరుకున్నాను. మార్నింగ్ కూడా దానాను చూసి కలబడినటువంటి గేదె మళ్ళీ తినకుండా మొత్తం బకెట్ అలాగే వదిలేసిందండి. ఫస్ట్ ముట్టు పెట్టింది అంతే, తర్వాత తినలేదు. అందుకే డాక్టర్ గారు వచ్చారన్నమాట. వచ్చి రాగానే దాని టెంపరేచర్ ఎంత ఉందో అని తెలియడానికి దానికి పరీక్ష చేశారండి. చేసిన తర్వాత నాకు టెంపరేచర్ చూపించారు. ప్రస్తుతానికి నార్మల్గానే ఉందన్నారు. ఎందుకంటే నేను ముందులో ట్రీట్మెంట్ చేశాను జ్వరానికి, అది ఇంకా ట్వంటీ ఫోర్ అవర్స్ కావస్తూ ఉంది. ఒకవేళ అందుకనే జ్వరం లేదో లేకపోతే దానికి ఖచ్చితంగా జ్వరం లేదో నాకు తెలియదు. అయితే దానా తినకపోవటం వల్ల కాల్షియం డౌన్ అనే విషయం నాకు ముందు డాక్టర్ గారు చెప్పారండి. ఎప్పుడైనా కడుపు ఉబ్బరిగా ఉంది, కాల్షియం డౌన్ అయినట్లయితేనే దానా తినవని చెప్పారు. టెంపరేచర్ చూసినటువంటి డాక్టర్ గారు జ్వరం లేదని చెప్పారండి. చాలా సంతోషం అనిపించింది. మరి దానా గడ్డి సరిగా తినటం లేదండి, పాల దిగుబడి తగ్గిపోయిందని చెప్పాను. నేను చేసినటువంటి ట్రీట్మెంట్ చెప్పాను కాబట్టి ఆయన వేరేగా ఇంకో రెండు ఇంజెక్షన్స్ చేశారు. ఏమిటని అడిగినప్పుడు అది లివర్కి సంబంధించిన ఇంజెక్షన్ చెప్పారండి. పోన్లే ఈసారైనా ఇంజెక్షన్తో నా గేదె కోలుకోవాలని కోరుకుంటున్నాను. డాక్టర్ గారు వచ్చినందుకు ఈరోజు రెండు వందల యాభై రూపాయలు ఫీజు అయ్యిందండి. మొన్న అయితే నేనే చేసుకున్నాను మూడు రోజుల పాటు. మినిమం ఒక వెయ్యి రూపాయల దాకా ఖర్చు అయ్యింది మెడిసిన్ ఖర్చు. తర్వాత మినరల్ మిక్సర్, తర్వాత కాల్షియం బాటిల్ కూడా కొనుక్కుని తెచ్చుకున్నామండి దీనికోసమే. పాలు దిగుబడి లేనట్లయితే మనకు వచ్చే ఆదాయం ఏదీ ఉండదండి. నేను రెండు వేల పదిహేడు నుంచి ఈ పాల వ్యాపారం చేస్తున్నానండి, ఒక గేదె రెండు గేదెలతోనే. అయితే మా వారికి పనులు అంతంత మాత్రంగానే ఉంటాయి. ఇవి నాకు సంసారం ఖర్చుకై చేయూతగా ఉంటుంది కదా అనేసి నేను ఈ పాడి పరిశ్రమను ఎంచుకున్నాను. ఎందుకంటే బయటికి వెళ్ళం కాబట్టి ఇంతకు మించి నాకు ఏదీ కనిపించలేదు. కానీ ఈ గ్రహ సంచారం వలనో ఏమో నాకు తెలియదు, ఎప్పుడు ఇలాంటి అడ్డంకులు వస్తూనే ఉన్నాయండి. అప్పుడే నాకు గేదె వచ్చిన కానించి అయితే ఒక నెల రోజుల పాటు ఇబ్బందులు కాదు, బాధ్యతగా పెట్టాల్సిన పెట్టుబడి పెట్టాల్సి వచ్చింది. ఈ నెల రోజుల బట్టి నుంచి అయితే ఇబ్బంది పెడుతూ ఖర్చు చాలా ఎక్కువైపోయిందండి, వృధా ఖర్చు అయ్యింది. ఎలాగైనా గేదె వచ్చిన ఈ మూడు నెలల్లో నేను చాలా ఇరకాటంలో పడిపోయాననే చెప్పాలి.